హాయ్ ఫ్రెండ్స్, హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి ఆగస్ట్ నెల ఇరవై ఏడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు అనగా మంగళవారం. మంగళవారం అయితే మన మిర్చి యార్డ్కి మిర్చి దిగుమతి బస్తాలు ఇరవై ఇరవై ఎనిమిది వేల బస్తాలు రాసి ఉన్నారు బోర్డు మీద. ఇరవై ఎనిమిది వేల బస్తాలు ఏసీ బస్తాలు దిగుమతి వచ్చి ఉన్నాయి. అలాగే మార్కెట్ మరి పరిస్థితి ఈరోజు ఏ ఏసీ శాంపిల్స్ యార్డ్ నుంచి ఏసీల నుంచి యార్డుకి పెట్టే శాంపిల్స్ దాదాపుగా లక్ష వరకు ఉంటాయండి. ఎందుకంటే మార్కెట్ పెరిగిద్ది, పెరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పి చాలామంది ఆతురతతో అడావిడితో పెట్టి ఉన్నారు. అరైవల్స్ లక్ష వరకు. అలాగే ఈరోజు మార్కెట్ యార్డ్లో మార్కెట్ వచ్చే డిమాండ్ వచ్చేసరికి అయితే సేల్స్ కొద్ది స్పీడ్గా ఉంది. ఏదంటే మీడియాలు మీడియం బెస్ట్లు కాకుండా బెస్ట్లు డైలాక్స్లు అయితే సేల్స్ కొద్దిగా స్పీడ్గా కనబడుతుంది. ఎందుకంటే కొనేవాళ్ళు ఎక్కువ వచ్చారండి. కొనేవాళ్ళు అయితే ఈరోజు మన మార్కెట్ యార్డ్కి ఎక్కువ వచ్చున్నారు. కాకపోతే మార్కెట్ రేటు మాత్రం అదే రేటు ఉంది. రేట్ అయితే పెరిగేది ఏం లేదు, ఉన్న రేట్లోనే. కాకపోతే స్పీడ్గా మార్కెట్ సేల్స్ కనబడుతుంది చాలా దగ్గరలో. మళ్ళీ మార్కెట్ డిఫరెన్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మళ్ళీ మచ్చు చూసేటప్పుడు ఒక ఐదు రూపాయల రేట్లో డిఫరెన్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు ఎవరిని అడిగినా కానీ. ఎందుకంటే కాయలు బాగున్నాయి అడిగేవాళ్ళు అడిగేవాళ్ళు ఎక్కువ ఉన్నప్పుడు రేటు మారే అవకాశం ఉంటాయి అనమాట. నెక్స్ట్ అలాగే నా వీడియో లాస్ట్ వరకు చూడండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. లైక్ చాలా ఇంపార్టెంట్ అండి. నిన్న కూడా చాలామంది వీడియోకి సపోర్ట్ చేశారు, చాలామంది లైక్ చేసి వీళ్ళు నన్ను సపోర్ట్ చేశారు. అలాగే డైలీ నా వీడియోకి సపోర్ట్ చేసి లైక్ మాత్రం చేయండి కంపల్సరీగా. మీకు ఎప్పటికప్పుడు లేటెస్ట్గా వీడియోస్ అప్లోడ్ చేస్తా అప్లోడ్ చేస్తూ ఉంటా. అలాగే ఈరోజు చాలామంది మళ్ళీ ఎంక్వైరీ చేశానా, మరి ఏందన్నా మార్కెట్ పెరిగిద్దన్నారు కదా, చాలామంది వస్తున్నారు ఏందన్న పరిస్థితిని అడిగితే అడిగి అడిగాను అడిగితే అంటున్నారు వచ్చారమ్మా వస్తున్నారు, రాకుండా వీళ్ళంతా ఎవరు మరి అడవిడి యాట్లో ఆల్రెడీ వీడియో పెట్టారు చూడండి, షార్ట్ వీడియో ఫుల్గా అడవిడ తిరుగుతున్నారు ఖరీదు వాళ్ళందరూ. వీళ్ళంతా ఎవరు చిన్నగా పెరిగిద్ది అని అంటున్నారు. ఇవాళైతే టూ జీరో ఫోర్ త్రీ నూట ముప్పై ఐదు నుంచి నూట నలభై దాకా జరిగింది మార్కెట్. డీలక్స్ డీలక్స్ అంటే ఇప్పుడు ఉన్నట్లు డీలక్స్ ఇంకా ఎంతకన్నా బొమ్మలు ఉన్నాయిలే, బొమ్మలేం కాదు, బెస్ట్ ప్లస్ నూట ముప్పై ఐదు నుంచి నూట నలభై దాకా జరిగింది. ఎక్కువగా వంద నూట పదకొండు నూట ఇరవై జరుగుతుంది ఎక్కువ. ఇవాళ అయితే వీడియో తీసి పెట్టాను ఆల్రెడీ చూడండి. నూట ముప్పై ఐదు రూపాయల నుంచి నూట ముప్పై ఏడు నూట నలభై దాకా మార్కెట్ వేశారు two zero four three. Kurnool duty చాలా మంది కామెంట్ చేస్తున్నారు అన్న కర్నూలు డూడీ పెరిగే అవకాశాలు ఉన్నాయా అంటున్నారండి. వాటి గురించి కూడా అడిగా ఒక ఇద్దరు ముగ్గురు అడిగితే మరి డీలక్స్ అనేది ఏదైనా పెరిగిద్ది, కొద్దిగా బా రేటు బాగానే పోయింది. మీడియాలు మీడియం బెస్ట్ అనేవి అయితే మాత్రం పెరగడం కష్టం అంటున్నారు. మీడియాలు మీడియం బెస్ట్ అయితే పెరగడం కష్టం, ఎందుకంటే అవి ఎక్స్పోర్ట్ వాళ్ళకి మీడియాలు మీడియం బెస్ట్ అంతగా అడగరు. ఎక్కువ వీళ్ళు పౌడర్ వాళ్ళు ఎట్లాంటి వాళ్ళే కదా వేసుకునేది, వాళ్ళు ఇంకెంత తక్కువ వస్తే అంతకి తీసుకున్నామని చూస్తారు కాబట్టి అంతగా కష్టం అమ్మ పెరగడం ఉన్నారు మీడియాలు మీడియం బెస్ట్ అయితే. కర్నూలు లేడీ కానీ ఏవైనా కానీ బెస్ట్లకి డీలక్స్లకి పెరిగే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారండి. కొద్ది టైం పడుద్ది. ఈ రోజు అయితే ఈ రోజే పెరిగిద్దా, రేపు ఎల్లుండి ఇంకొక వారం టైం ఉంది, ఈ వారం పెరగచ్చు ఇంకొక వారం పెరగచ్చు అన్నట్టు కూడా మాట్లాడుతున్నారు. కాకపోతే డీలక్స్ బెస్ట్లు అయితే కొద్ది సేల్స్ బాగా జరుగుతుందండి. ఎందుకంటే అడిగే వాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి రూపాయి పెచ్చులో అడగచ్చు, వేయచ్చు కూడా అవసరమైతే మచ్చు. అలాగా నెక్స్ట్ అలాగే వచ్చేసరికి అయితే ఈ వన్ జీరో వన్ సువర్ణ బేడగా ఈ రెండు రకాలు కూడాను పదకొండు వేలు పన్నెండు వేలు వేశారు. పదకొండు పన్నెండుకి వేశారు. కొద్దిగా స్పీడ్గా అడుగుతున్నారు అంతే, ఇంకా అంతే ఇంకేం కాదు, అడుగుతున్నారు సేల్స్. పదకొండు వేలు దగ్గర ఒక ఒక దగ్గర వేశారండి, పన్నెండు వేలు వేశారండి ఒక దగ్గర. బిఎఫ్లు అయితే ఒక దగ్గర పదివేలు చేసి కూడా జరిగింది మార్కెట్. కర్నూలు ఏడు కూడా బిఎఫ్లు అయితే మాత్రం తొమ్మిది వేల ఐదు వందలు ఒక దగ్గర వేశారండి. కొత్తవి అయితే మాత్రం పదకొండున్నర పన్నెండు కాడికి ఒక దగ్గర మార్కెట్ జరిగింది కర్నూలు ఏడి. నెక్స్ట్ అలాగే కుబేరా మిర్చి అయితే అసలు ఎవరు అడగట్లేదండి. కుబేరా మిర్చిని పెద్దగా మార్కెట్లో ఎవరు అడగట్లేదు. ఎంత కావాలని కూడా కొద్దిగా డిమాండ్ కూడా ఎవరు అడగట్లేదు. మరి అందుకే వాటికి కొద్దిగా సేల్స్ తక్కువ ఉంది. నెక్స్ట్ అలాగే త్రీ ఫోర్ వన్ చూసా, త్రీ ఫోర్ వన్ అయితే కొద్దిగా సేల్స్ డీలక్షలు అయితే చూడలేదండి. బెస్ట్ చూసానండి. బెస్ట్ అయితే నూట నలభై దాకా అడిగారు. నూట నలభై అడిగితే రైతు అయితే ఈయనన్నారు. నూట నలభై అడిగారు ఎక్కువ ఎక్కువ నూట ఇరవై నుంచి నూట నలభై జరుగుతుంది మార్కెట్. మీడియం మీడియం బెస్ట్ అయితే అదే మార్కెట్ ఉంది, స్టడీ మార్కెట్ ఉందండి త్రీ ఫోర్ వన్. నెక్స్ట్ అలాగే నెంబర్ ఫైవ్, నెంబర్ ఫైవ్ కూడా డీలక్స్ అయితే డీలక్స్లు పెడితే మాత్రం రేట్ మార్కెట్ మారింది. డీలక్స్ అందరూ పెట్టలా, కొంతమంది కొన్ని దగ్గరలో కొన్ని కొట్లో అయితే శాంపిల్స్ తక్కువ, కొన్ని కొట్లో పెట్టే వాళ్ళు ఫుల్గా పెట్టారు శాంపిల్స్. అయితే నెంబర్ ఫైవ్ అయితే మాత్రం ఇవి కూడా నూట పదిహేను నూట ఇరవై నూట పది దాకా మార్కెట్ జరుగుతుంది. నెక్స్ట్ అలాగే సూపర్ టెన్ చూస్తారు. సూపర్ టెన్ అయితే నూట నూట నలభై రూపాయలు వేశారు. కాయ ఎక్సలెంట్గా ఉంది కాకపోతే నూట నలభై జరిగింది. నెక్స్ట్ అదేవిధంగా ఈ ఆర్మూర్ మిర్చి, ఆర్మూర్ మిర్చి అయితే మాత్రం ఎక్కువగా ఈ రోజు కూడా మార్కెట్ అంతగా నూట పది నూట పదిహేను నూట ఇరవై దాకా మార్కెట్ ఉందండి. నూట పాతిక రూపాయలు వేయమన్నా లేదండి అన్నారు. కాకపోతే పెరిగే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే ఆయన కూడా అమ్మల అమ్మేలేదు. నూట పాతిక అయినా అనేసరికి ఆగిపోయాడు, ఆయన ఆగిపోయాడు, రేపు చూద్దాం అన్నారు అనమాట. ఈ విధంగా అంటున్నాం ఉన్నాయి అవి ఆరుమూరు. నెక్స్ట్ అలాగే డబల్ ఫైవ్ త్రీ వన్ సింగాని బేడగా త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా చూసా తొమ్మిది వేలు వేశారు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి కొద్దిగా తెలప వచ్చిందని తొమ్మిది వేలు వేశారు. డబల్ ఫైవ్ త్రీ వన్ సింగాని బ్యాడ్కి అయితే పెద్దగా అడగట్ల, డిమాండ్ తక్కువగా అడుగుతున్నారు అనమాట. వాటికి కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి, కదా టైం పట్టుద్ది. ఈరోజు మార్కెట్లో అడావిడి ఫుల్గా అందరూ తిరుగుతున్నారు, మీకు ఆల్రెడీ వీడియోలు చూసే ఉంటారు. నెక్స్ట్ అదేవిధంగా వచ్చేసరికి సార్కు, సార్కు అయితే మాత్రం నూట నలభై నుంచి నూట యాభై నూట అరవై బాగా జరుగుతుంది. బాగా అడిగే వాళ్ళు ఎక్కువ ఉన్నారు, బాగా స్పీడ్గా అడుగుతున్నారు అనమాట సార్కు వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే జీని టూ సిక్స్, ఈ టూ సిక్స్ వచ్చేసరికి ఇవి కూడా నూట ముప్పై నుంచి నూట నలభై నూట యాభై దాకా బాగా జరుగుతుంది. ఇంకా బాగుంటే నూట అరవై దాకా వేస్తున్నారు ఇవి కూడా ఈ రెండు రకాలు వచ్చేసరికి. నెక్స్ట్ అదేవిధంగా సంగం, సంగం ఇచ్చి వచ్చేసరికి సంగం మళ్ళీ ఇవాళ చూసినానండి, అసలు అడగల ఎవరు. అంటే ఎంత అడిగారు అని అంటే ఎంత అని అడిగితే నేను చెప్పేవాడినమ్మా, ఎంత అడగదు వాళ్ళు అన్న. మీరు ఎంత చెప్పారండి అంటే నేనైతే నూట నలభై వరకు చెప్పాను అన్న, కాయలు బాగున్నాయి అని. వాళ్ళు ఇంత రేటు అడగగానే వెళ్ళిపోయారు, నేను ఇంకేం చెప్తున్నా అంటున్నారు. సంగం మిర్చి అయితే కథ కాయ బాగుంది, దాదాపుగా నూట ముప్పై నూట నలభై దాకా పరిగే అవకాశం ఉంది. కాకపోతే నూట ఇరవైకి అయితే వాళ్ళు వేసుకుంటారు, అందుకే ఇలా అడగల. నెక్స్ట్ అలాగే వన్ రెడ్ వన్ రెడ్ మిర్చికి వచ్చారు కూడాను, వన్ రెడ్ మిర్చి కొద్దిగా స్లోగా ఉంది. నెక్స్ట్ అలాగే టమాటా మిర్చి, టమాటా మిర్చి కూడా పెద్దగా అడగట్లేదండి. టమాటా సపోటా లావకాయ అవి పెద్దగా అడగట్లేదు. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఈ thirty four three thirty four మిర్చి వచ్చేసరికి కూడా త్రీ థర్టీ ఫోర్ ఎక్కువగా నూట పది, నూట పదిహేను, నూట ఇరవై ఎక్కువ జరుగుతుంది మీడియాలు ఇలాంటివి ఏమన్నా కానీ. కొద్ది క్రాసింగ్లు వస్తున్నాయి, థర్టీ ఫోర్ క్రాసింగ్లు ఇలాంటి వాళ్ళు కూడా నూట పది, నూట పది, నూట ఇరవై దాకా చేస్తున్నారు. ఇంకా డీలక్స్ అయితే నూట ముప్పై, నూట నలభై దాకా జరిగింది, నూట యాభై కూడా వేస్తున్నారు. అలాగే సూపర్ టెన్ చూసా, సూపర్ టెన్ మీడియాలు మీడియం బెస్ట్లు, మీడియం బెస్ట్లు నూట నలభై వేసారండి. బెస్ట్లో అయితే మాత్రం నూట యాభై, నూట అరవై దాకా జరిగి ఉన్నాయి. డీలక్స్లో అయితే నూట అరవై దాకా మార్కెట్ జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. కాకపోతే అందరూ అన్ని కొట్లలో డీలక్స్లు అయితే పెట్టలే, బెస్ట్లు కూడా పెట్టలే పెద్దగా. ఎక్కువగా మీడియాలు, మీడియం బెస్ట్ ఎట్లాంటివి పెట్టారు. ఏంది మార్కెట్ చూద్దామని ఎక్కడెక్కడ డీలక్స్లో బెస్ట్లు ఉంటే అవి కూడా బాగానే సేల్స్ జరుగుతుంది మార్కెట్ విషయానికి వచ్చారు. నెక్స్ట్ అదేవిధంగా వచ్చరికి ఎల్లో మిర్చి, ఎల్లో మిర్చి మళ్ళీ అది చూసా, ఎల్లో మిర్చి కూడా నూట యాభై ఐదు, నూట అరవై వేసారు అన్నారు. అడిగాను, నూట యాభై ఐదు, నూట అరవై దాకా మార్కెట్ వెళ్ళిందన్న అన్నారు ఎల్లో మిర్చి. బంగారం అయితే మాత్రం బంగారం కూడా వంద రూపాయలు నూట ఇరవై నుంచి నూట నలభై దాకా ఎక్కువ వేస్తున్నారు బంగారం మిర్చి. నెక్స్ట్ అలాగే బుల్లెట్, బుల్లెట్ మిర్చి కూడా నూట ముప్పై నుంచి నూట నలభై ఎక్కువ జరుగుతుంది. ఎక్కువగా వంద రూపాయల నుంచి నూట ఇరవై, నూట పాతి రూపాయలు ఎక్కువ వేస్తున్నారు. మీడియాలు, మీడియం బెస్ట్ ఇలాంటివి ఏవైనా కానీ బాగుంటే నూట ముప్పై నుంచి నూట నలభై దాకా మార్కెట్ వేస్తున్నారు. నూట యాభై అయ్యే అవకాశాలు ఉన్నాయి కదా, కొద్ది టైం పట్టిదేమో చూద్దాం. నెక్స్ట్ అలాగే తేజ తాలు, తేజ తాలు ఎక్కువ ఎనభై ఐదు రూపాయల నుంచి తొమ్మిది వేలు జరుగుతుంది. ఇంకా బాగుంటే తొంభై ఐదు రూపాయలు, వంద రూపాయలు కూడా వేస్తున్నారు. కలర్ డీలక్స్ అయితే వంద రూపాయలు కూడా తేజ తాలు జరుగుతుందండి. మిగతా సీడ్ రకాల తాలు అయితే ఏడు వేలు, ఆరు వేలు ఈ మధ్యలో ఎక్కువ వేస్తున్నారు. సీడ్ కాదు, త్రీ ఫోర్ వన్ త్రీ thirty four అయితే అరవై ఐదు రూపాయలు, డెబ్బై రూపాయలు ఈ మధ్యలో వేస్తున్నారండి. సీడ్ రకాలు బెస్ట్ డీలక్స్ అయితేనే మాత్రం ఏడు దాకా జరుగుతుంది, లేదంటే మాత్రం నాలుగు వేలు, నాలుగు వేల ఐదు వందలు, ఐదు ఆరు వేలు జరుగుతుంది. టూ జీరో ఫోర్ త్రీ చాలు చూసారు, రెండు దగ్గరలో ఏడు వేల రూపాయలు చెప్తే ఎవరు అడగలేదండి, మాకు అంత రేట్ లేదన్నారు. టూ జీరో ఫోర్ త్రీ తాలు కూడా. ఆరుమూరు తాలు ఈ ఈ మిర్చి ఆరుమూరు తాలు వచ్చి నెక్స్ట్ టూ సిక్స్ తాలు, నెక్స్ట్ అలాగే బంగారం తాలు ఇవన్నీ అయితే మాత్రం డెబ్బై ఐదు వందల నుంచి ఎనిమిది వేలు లోపు ఎక్కువ వేస్తున్నారు. డెబ్బై రూపాయల నుంచి డెబ్బై ఐదు వందలు ఎనిమిది వేలు వేస్తున్నారు. అలాగే తేజ ఎరుపు, తేజ ఎరుపు నూట ఎనభై చూసా, నూట ఎనభై దా చూసాను. ఆయన అడిగాను, అన్న తేజ ఎంతవరకు ఉందన్న అంటే డీలక్స్ బొమ్మ అయితే నూట తొంభై వేస్తామమ్మా అన్నారు. చూపిమన్నాను, అంతే లిస్ట్ చూపిలేదులే, అందరికీ ఎలా చూపిస్తారు చెప్పండి. నూట తొంభై దాకా ఉందన్నారు, వేస్తున్నాము అని అన్నారు అంతే. ఎక్కువ నూట ఎనభై దాకా చూసాను మార్కెట్లో. ఎక్కువగా పదమూడు వేలు నుంచి పద్నాలుగు పదిహేను బాగా జరుగుతుంది తేజ. బిఎఫ్లు కానీ కొత్తవి కానీ ఈ మా ఈ మార్జిన్లు ఎక్కువ జరుగుతుందండి. అలాగే కొత్తవి బెస్ట్లు అయితే మాత్రం నూట అరవై నుంచి నూట డెబ్బై, నూట ఎనభై దాకా మార్కెట్ జరుగుతుంది. డీలక్స్ అయితే నూట ఎనభై నుంచి నూట ఎనభై ఐదు, నూట తొంభై రూపాయల దాకా మార్కెట్ వేస్తున్నారు. ఎక్కువ నూట ఎనభై మూడు, నూట ఎనభై ఐదు, నూట ఎనభై ఏడు దాకా మార్కెట్ జరుగుతుంది. ఇలా ఈ రోజు మార్కెట్ మంగళవారంది. నెక్స్ట్ అలాగే ఇంకేమైనా అప్డేట్స్ మీకు తెలిస్తే మీకు అందజేస్తూ ఉంటాను. నా వీడియోకి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే.